38 రోజులుగా దీక్ష చేస్తున్నప్పటికి కూడా మా వైపు చూడలేదు జగనన్న. ఆడుదాం ఆంధ్ర జగనన్న సురక్షలు సక్సెస్ అయినాయి అంటే అవి మొత్తం మా వల్ల అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రోగ్రామ్స్ మళ్ళీ రీప్లేస్ చేసి మళ్ళీ ఆడేస్తున్నాడు. మొత్తం ఆయన చేతిలో పెట్టుకొని మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఆట ఆడిస్తున్నాడు. అది చూపించడం కోసం ఇప్పుడు ఆడుదాం ఆంధ్రానికి పెట్టాడు. వీటికి బోల్డ్ ఖర్చులు, కొన్ని కోట్ల ఖర్చు పెడుతున్నాడు. కానీ అంగన్వాడీ అక్క చెల్లెళ్ళకి ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవని చెప్తున్నాం. మొన్నటి వరకు నిధులు లేవని చెప్పారు. ఇప్పుడు నిధులు ఉన్నప్పటికీ కూడా అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వాలంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఇస్తామని చెప్తున్నాడు బొత్స సత్యనారాయణ గారు. మేమేమైనా గవర్నమెంట్ ఎంప్లాయీ మా రెగ్యులర్ వాళ్ళం కానప్పుడు మాకు రెగ్యులర్ వాళ్ళు చేస్తేనే 5 సంవత్సరాలకు ఒకసారికి పెరుగుతాయి. అలాంటి గౌరవ వేతనం ఉన్న మాకు పెంచడానికి జీతాలు లేవు, డబ్బులు ఉండి కూడా పెంచలేని పరిస్థితి ఇప్పుడు ఉంది. అంగన్వాడీ వాళ్ళు ఏం చేస్తారు? ఆడవాళ్లే కదా, వంటింట్లో ఉండేవాళ్ళు అనుకుంటున్నారు. అంగన్వాడీ వాళ్ళు తలుచుకుంటే చేయలేనిది ఏది లేదనేది మేము ఇప్పుడు తేల్చి చూపిస్తాము. ఇప్పుడు రానున్న ఎలక్షన్లు అంగన్వాడీ వాళ్ళ సత్తా చూపిస్తాము మేము.
కనీస వేతనం కావాలి, లేదంటే ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు మాకు తెలంగాణ కన్నా 1000 పెంచి ఇమ్మంటున్నాం. అలాగే సుప్రీంకోర్టు గ్రాట్యుటీ ఇచ్చింది, 4 రాష్ట్రాల్లో అమలు అవుతుంది. మరి మేము 22 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, వెట్టి చాకరీ చేస్తున్నాం. ఇది బ్రిటిష్ పాలనలాగా ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా మానసికంగా ఈ మహిళల్ని హింసిస్తుంది. మహిళా సాధికారిత అంటుంది, మళ్ళీ దిశ చట్టం అంటుంది. మహిళా సాధికారిని యాప్ తీసుకొచ్చి మహిళా ఎంఎస్కేలతో రోడ్ల మీద ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోమంటుంది. ఇప్పుడు ఈ అంగన్వాడీలు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఎవరి మీద మానసికంగా హింసిస్తున్నారని ఈ ప్రభుత్వం మీద మేము ఈ దిశ యాప్ని డౌన్లోడ్ చేసి కేసు పెట్టాలా అని మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. చాలా మానసికంగా చాలా మంది ఈ రోజు అంగన్వాడీలో హార్ట్ అటాక్ వచ్చి కూడా చనిపోయారు. అలాగే ఇప్పుడు హార్ట్ అటాక్ తో వర్మ హాస్పిటల్లో భీమవరానికి సంబంధించిన ఒక అంగన్వాడీ వర్కరు ఈ వర్మ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చెందుతుంది. మరి ఎవరిని పట్టించుకొని ఈ ప్రభుత్వం మళ్ళీ మహిళా సాధికారిత అని గొప్పగా చెప్తుంది. ఈ రోజు రేపే అంబేద్కర్ విగ్రహానికి స్వీకారం చుడుతుంది. మరి సమానత్వం అంటుంది. మరి సమానత్వం అన్నప్పుడు ఈ మహిళలు కూడా ఉన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అన్ని రాజ్యాంగంలో చాలా రకాలుగా ఈ అంబేద్కర్ రాశారు. కానీ అవేవి పాటించకుండా విగ్రహాలు పెట్టేసి ఓట్లు సాధించుకోవాలని ప్రభుత్వం చూస్తుంది. మీ 1,00,000 ఓట్లు అక్కర్లేదని ప్రభుత్వం సజ్జల గారు అంటున్నారు. కానీ మేము 1,00,000 మంది కాదు, కోటి మంది మద్దతుతో మేము మీ ముందుకు వస్తున్నామని ప్రభుత్వానికి మరోసారి తెలియజేస్తున్నాం. మీరు ఇలాగే మా మహిళల్ని నిరుత్సాహపరిచి రోడ్ల పాలు చేశారు కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీకు మేమంటే ఏంటో, అంగన్వాడీ వల్ల అంటే ఏంటో మీకు మేము తెలియజేస్తామని ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
అచీవ్మెంట్ ఉండాలని కోరుకుంటాం. చర్చలు జరుగుతున్నాయి, విఫలం అవుతున్నాయి. మళ్ళీ చర్చించి మెరుగైనటువంటి ఫలితాలు రావాలి. కాబట్టి మళ్ళీ ఈసారి చర్చలు జరిపితే ప్రభుత్వం నుండి ఇదిగో మేము వేతనం పెంచుతున్నాం, ఇంత ఇస్తున్నామని స్పష్టంగా రావాలి. అలాంటి చర్చలు మేము కోరుకుంటున్నాం.
ఉద్యోగ భద్రత కల్పించండి అని మేము సంవత్సరం పాటు మీ చుట్టూ తిరిగాము, ధర్నాలు చేశాము, నిరసనలు చేశాము, వినతి పత్రాల ద్వారా ఇచ్చాము. అయినా కూడా ప్రభుత్వం చెల్లించని పక్షంలో, మా గురించి ఆలోచించని పక్షంలో ఈరోజు 40 ఏళ్ళ చరిత్రలో లేని విధంగా ఈరోజు నిరవధిక సమ్మెకు దిగామంటే ప్రభుత్వం ఎలా ఉందో ఈరోజు అర్థం చేసుకోవాలి ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి మీరు ఇచ్చిన హామీని అమలు చేసేంత వరకు మా పోరాటం ఆగదు. మా సమస్య పరిష్కరించకపోగా మీరు బెదిరింపులు చేస్తున్నారు, తాళాలు పగలగొట్టారు, బీగాలు పగలగొట్టారు, అంగన్వాడీ ఉద్యోగాలు పీకేస్తామన్నారు, ఎస్మా తెచ్చారు.
ఎస్మా కిందకి ఐసిడిఎస్ సేవలు తెచ్చి బెదిరించాలనుకుంటున్నారేమో, ఇక్కడ ఎవ్వరు బెదరట్లేదు. మీరు చెప్పే బెదిరింపులకి, ఎస్మాలకి మా పైన మాలోగా కసి పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. ఆ కసితోనే మేము పోరాటానికి దిగినాము. ఈ రోజు రిలే దీక్షలు కాదు, ఆమరణ దీక్షలు కూడా ఈ రోజు పూనుకున్నామంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలని జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం. 4.5 సంవత్సరాలుగా అంగన్వాడీలు మాట్లాడడానికి అంగన్వాడీలతో 5 నిమిషాలు మీరు సమయం కేటాయించలేదు అంటే ఎంత కక్షపూరితంగా మీరు ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. మహిళల గోడు ఊరికే పోదు. మహిళలను బాధ పెట్టిన వాళ్ళు నాయకులే కాదు, దేవుళ్ళు కూడా బాగుపడలేదనే చరిత్ర పురాణాలు ఈరోజు తిరిగాయండి, మీరు అర్థమవుతుంది. కాబట్టి అంగన్వాడీల ఆక్రోశానికి గురి కావద్దండి. అంగన్వాడీలకు ఇచ్చిన హామీని అమలు చేయండి. ఇప్పటికైనా స్పందించండి. ఇప్పటికైనా మా బాధ చూడండి, కళ్ళు తెరిచి చూడండి, మా గోడు వినండి. మీరు విని మా జీతాలు పెంచే వరకు మా సమ్మె విరమించబోమని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
గారికి ఈరోజు అంగన్వాడీల మీద ఎందుకు అంత కక్ష మాకు అర్థం కావట్లేదు. ఈరోజు అనేక సేవలు చేస్తా ఉన్నారు ప్రజలకి, గర్భిణీలకి, బాలింతలకి, చిన్న పిల్లలకి సేవలు చేస్తున్నారు. అనేక రిపోర్ట్లు ఈ ప్రభుత్వానికి ఇస్తా ఉన్నారు. కానీ మేము అడుగుతుంది ఏం కొంచెం కోరిక కాదు, మాకు ఇస్తుంది 7,000 రూపాయలు హెల్పర్లకి, వర్కర్కి కేవలం 11,000 ఇస్తున్నారు. ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. వీటితో బతకలేకపోతున్నాం, వేతనాలు పెంచాలి అని చెప్పేసి అడుగుతున్నాం. కానీ ప్రభుత్వానికి చెవిటోళ్ళ ముందు శంఖ ఊదినట్టుంది. అందుకని అనివార్యంగా మేము ఈ ప్రభుత్వం ఏమైనా మా మొర ఆలకిస్తుందని చెప్పేసి క్రిస్మస్ ఇక్కడే జరుపుకున్నాం, న్యూ ఇయర్ పండుగ ఇక్కడే జరుపుకున్నాం, మొన్న సంక్రాంతితో సహా ఇక్కడే జరుపుకున్నాం. ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రేపు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం ముందు ఆవిష్కరించే లోపైనా పరిష్కారం చేస్తారని చెప్పేసి అనుకున్నాం. లేకపోతే మేము ఈరోజు రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా ప్రజానీకం మద్దతు కూడగడుతున్నాం. ఈ పాటికే మా కార్మిక సంఘాలు మద్దతుగా ఉన్నాయి, మహిళా సంఘాలు మద్దతు ఉన్నాయి, వివిధ రాజకీయ పార్టీలు మద్దతు ఉన్నాయి, వామపక్ష పార్టీలు మద్దతుగా ఉన్నారు. అందుకని వీళ్ళందరూ మద్దతు తీసుకొని ప్రభుత్వం స్పందించకపోతే మా పోరాటం మరింత ఉధృతం అయితే కోటి సంతకాలు తీసుకొచ్చి జగనన్నను కలుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నిరవధిక సమ్మెలో మన నాయకులు చాలా మంది అన్నం నీళ్లు లేకుండా 1,10,000 మంది కోసం ఇక్కడ త్యాగాలు చేస్తున్నారు. వాళ్ళ ప్రాణాలు సైతం త్యాగం చేసి ఈ రోజు కూర్చున్న సందర్భం ఉంది. కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. అయినా మేమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఈరోజు అయ్యా నువ్వేదైతే మాట ఇచ్చావో ఆ మాట ప్రకారంగానే మాకు జీతం పెంచుతానని మాటిచ్చింది నువ్వే, ఈరోజు ఆ మాట తప్పుతున్నది నువ్వే అని గుర్తు చేయడానికి 4 నెలల నుంచి సమ్మె నోటీసులు మేము ఇస్తూనే ఉన్నాం. కానీ ఆ సమ్మె నోటీసులు మీ వరకు వచ్చాయో లేదో తెలీదు. మధ్యలో మీకు సలహాదారులు ఎక్కువైపోయినారు. ఆ సలహాదారులు మీ వరకు ఏమన్నా తెస్తున్నారో లేదో తెలియదు. కానీ మీడియా మిత్రులు, పాత్రికేయులు చాలామంది మా వాయిస్ అందరూ తీసుకొని మీ దాకా వస్తున్నాయన్న విషయం మాకు తెలిసింది. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలి. పెంచుతామని చెప్తున్నారే కానీ మేము జీతం ఎంత పెంచుతామన్నది ఒక్కసారి చెప్తే జూన్లోనే పెంచినా కూడా అందరూ సంతోషించేవాళ్ళు. కానీ ఈ రోజుకి పెంచుతామన్న మాటే కానీ ఇంత పెంచుతామనేది లేదు. కానీ ఇప్పటికైనా చాలా బాధలో ఉన్నారు అంగన్వాడీ కార్యకర్తలు అయితేనేమో, ఆయాలు అయితేనేమి, హెల్ప్ మినీ వర్కర్లు అయితేనేమి. మరొకసారి గుర్తు చేస్తున్నాం, మినీ వర్కర్ల జీవోను నెల నెల రోజులు గడువు అడిగారు. తక్షణమే జీవో విడుదల చేయాలి. అలాగే మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా మనకు జీతం తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు పెంచుతామన్నారు. కనీసం మీరు ఎంత పెంచుతారో, మీకెంత శక్తి ఉందో అంతైనా చెప్పి మీరు చెప్పాలి. మాకు ఎవరు బొత్స సత్యనారాయణ కాదు, అలాగే మరొకరు కాదు, మీకు మేము ఓటేసి గెలిపించినాం. మీరు వచ్చి, మీరు కదా ఆ రోజు మాట ఇచ్చింది, మీరు కదా బయటికి రావాల్సింది, మీరు కదా చెప్పాల్సింది. మీరు చెప్పుకోకుండా ఎంతమంది సలహాదారులతో చెప్పినా కూడా ఇది వృధా అవుతుంది అని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు వచ్చి మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు దిగొచ్చి మాకు న్యాయం చేస్తారు అని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సీఎం గారు అంబేద్కర్ విగ్రహానికి రేపు ఆవిష్కరణ చేయబోతా ఉన్నారు కదా, మేము ఒకటే అడుగుతున్నాం. అంబేద్కర్ గారు ఈ మహిళల కోసమే తన పదవిని కూడా వదులుకొని వచ్చాడు. మరి అలాంటి గొప్ప మహనీయుల యొక్క ఆ విగ్రహావిష్కరణకి వెళ్ళే సీఎం గారు ఒక్కసారి ఆలోచన చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న 1,03,000 మంది మహిళల భవిష్యత్తు ఏం చెయ్యాలని ఆలోచిస్తా ఉన్నారు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇప్పటికైనా మనసు మార్చుకొని కఠినమైన ఆ మైండ్ని పక్కన పెట్టి మహిళలంగా రోడ్ల మీదకి వచ్చి ఇన్ని రోజులు ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధమైన మా కోసం కనీసం ఆయన గొంతు విప్పి మా జీతాలు ప్రకటన చేయాలి. అప్పుడు మాత్రమే వెళ్ళి విగ్రహావిష్కరణ చేసే అర్హత తనకు ఉంటది అని చెప్పేసి మేము ఈరోజు గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి తన మనసుని మార్చుకొని ఇప్పటికైనా మా జీతాలు ప్రకటన చేస్తే తప్ప మా దీక్ష విరమించేది లేదని చెప్పేసి మాత్రం తెలియజేస్తా ఉన్నాం.
రోజు చేరింది. నిన్నటి నుండి నిరవధిక దీక్షలకి 3 సంఘాల ఆధ్వర్యంలో 15 మంది ప్రాణత్యాగానికి కూడా సిద్ధమే అని చెప్పేసి ఇక్కడ కూర్చోవడం జరిగింది. రాష్ట్ర ప్రధాన నాయకత్వం ప్రభుత్వం మొండి నిద్ర వేడాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. సంతోషమే. ప్రారంభించే ముందు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత ప్రజానీకానికి ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో అది దళితులు కానీ, మహిళలు కానీ, వెనకబడిన తరగతులు కానీ, గిరిజనులు కానీ, అణగారిన వర్గాల ఆశా జ్యోతి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అటువంటి విగ్రహాన్ని ప్రారంభించే ముందు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మల ఆవేదన, ఆక్రందన ఈ ముఖ్యమంత్రి గారు పట్టకపోవడం ఎంతకన్నా దౌర్భాగ్యం మరొకటి ఉండదు. ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారు విగ్రహాన్ని ప్రారంభించే లోపే అంగన్వాడీ అక్క చెల్లెమ్మల ఆందోళనలో ఏదైతే ఉందో వేతనాలు పెంపు విషయం నిర్దిష్టమైన హామీ ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రేపు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంగన్వాడీలందరూ కూడా అంబేద్కర్ విగ్రహాల దగ్గర సత్యాగ్రహ దీక్షలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం వేతనాలు పెంపు విషయం నిర్దిష్టమైన హామీ ఇవ్వాలి, ఇచ్చేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. Subbaramma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.
మా రాష్ట్ర ముఖ్యమంత్రికి అసలు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే అర్హత లేదు అని చెప్పి ఈవేళ చెప్పదలుచు. అలాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాలు ఏవైతున్నాయో ఆ విగ్రహాల ముందే రేపు మొత్తం అంగన్వాడీలు అందరూ విగ్రహాల ముందు కూర్చుని నిరాహార దీక్షలు చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి మాతో చర్చలు జరిపి న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. G Baby Rani, AP Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలు, సిఐటి.
జీవో నంబర్ 2ను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు జీతం ఇచ్చేంత వరకు, తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు జీతం ఇచ్చేంత వరకు ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా గ్రాట్యుటీ, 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 పెన్షన్ సౌకర్యం.
కడుపు మంటతో అప్పులు చేసి సెంటరు నడుపుతున్నా వాళ్ళు కళ్ళు తెరవరాయే. కడుపు మంటతో అప్పులు చేసి సెంటరు నడుపుతున్నా వాళ్ళు కళ్ళు తెరవరాయే. ఇచ్చిన మాట నిలబెట్టి మా జీతం పెంచమంటే మా గొంతు నొక్కుతుండ్రు. ఇచ్చిన మాట నిలబెట్టి మా జీతం పెంచమంటే మా గొంతు నొక్కుతుండ్రు. సెంటరు తాళాలు పగలగొట్టి మా గుండెపై కొడుతున్నారు. తాళాలు పగలగొట్టి మా గుండెపై కొడుతున్నారు. ఎన్నో అడ్డంకులు ఎదురైనా విజయాన్ని సాధిస్తాం, ఘన విజయాన్ని సాధిస్తాం. ఎన్నో అడ్డంకులు ఎదురైనా విజయాన్ని సాధిస్తాం, ఘన విజయాన్ని సాధిస్తాం. జగనన్న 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 సర్కారులో మన మాటే మర్చిరాయే. జగనన్న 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 సర్కారులో మన మాటే మర్చిరాయే, మన మాటే మర్చిరాయే, మన మాటే మర్చిరాయే, మన మాటే మర్చిరాయే.
ఉయ్యాల నువ్వు ఏమి చేసింది లేదు ఉయ్యాల.
ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల.
ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల.
పెంచాలి అంగన్వాడీ అందరికి జీతాలు వెంటనే.
పెంచాలి.
పెంచాలి జీతాలు వెంటనే.
పెంచాలి.
పెంచాలి జీతాలు వెంటనే.
పెంచాలి.
పెంచాలి జీతాలు వెంటనే.
పెంచాలి.
పెంచాలి జీతాలు వెంటనే.
పెంచాలి.
రద్దు చేయాలి ఎస్మారి వెంటనే.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి ఎస్మారి వెంటనే.
రద్దు చేయాలి.
మండే సూర్యుడు చూడు.
అంగన్వాడీ సత్తా చూడు.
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 Thank you.